హాయ్ అండి, కోవా కొబ్బరి లడ్డు చేసుకుందాము. ఇంట్లోనే కోవా అయితే ఇలా తయారు చేసుకుందాము. ఒక హాఫ్ లీటర్ పాలు మీగడతో సహా తీసుకున్నాను. స్టవ్ పైన కళాయి కొంచెం కడిగేసి పెడితే అడుగంటకుండా ఉంటుంది. ఇలా మీగడతో పాటు వేసుకొని బాగా హైలో పెట్టేసి స్టవ్ కలుపుతూ ఉండాలి. పాలన్నీ కూడా దగ్గరగా అయ్యాక ఒక 5-6 స్పూన్ల వరకు షుగర్ వేసుకొని ఇంకా దగ్గరగా చేసుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి అయినా మీరు ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఒక 2 యాలక్కాయలు వేసి ఇలా మెత్తగా మనకి కొబ్బరి తురుములాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ మిల్క్ అంతా కూడా మనకి కోవాలాగా దగ్గరగా అయిపోయింది. ఇక బాగా కలిపేసుకొని కింద దించేస్తే చల్లగా అయిన తర్వాత మనకి చక్కగా లడ్డు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కోవా చాలా టేస్టీగా, స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా బాగా కలుపుతూ చల్ల చేసుకోవాలి. అదే స్టవ్ పైన వేరే గిన్నె పెట్టుకొని మీరు ఎంత స్వీట్ తినాలనుకుంటే అంత బెల్లము, ఒక స్పూన్ వరకు నెయ్యి, ఒక స్పూన్ వరకు వాటర్ వేసి ఇలా బెల్లం అంతా కరిగించుకొని ఆ మిక్సీ పట్టుకున్న కొబ్బరి అంతా కూడా వేసేసుకోవాలి. స్పూన్తో బాగా కలిపేసుకొని మనకి ఇటువంటి పాకం అవసరం లేదండి. ఆ కొబ్బరి అంతా కూడా మనకి గట్టిగా లడ్డూలాగా వచ్చేటట్టు చిక్కగా అయ్యే వరకు కూడా మనం బాగా కలిపేసుకుంటూ ఉంటే ఉండలాగా అయిపోతుంది. అప్పుడు కలర్ కూడా కొంచెం చేంజ్ అవుద్ది, బ్రౌన్గా అయ్యి కొబ్బరి మనకి మంచి సువాసన అనేది వస్తుందండి. ఇప్పుడు కిందకి దించేసుకుందాము. చూసారు కదా, రెడీ అయిపోయింది. కింద దించేసుకొని రెండు కూడా చల్లగా అయ్యే వరకు వెయిట్ చేయాలి, లేకుంటే చెయ్యి కాలుద్ది, ఉండ కూడా గట్టిగా రాదండి వేడి వేడిదైతే. చూసారు కదా, ఇలా చల్లగా అయిపోయిన తర్వాత ఫస్ట్ కోవా అయితే తీసుకుందాము. గరిటతో బాగా కలిపేసుకొని కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఇట్లా మనం ఉండలా చుట్టుకొని దాని మధ్యలో కొబ్బరి స్టఫింగ్ అనేది పెట్టుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా. ఇలా అన్నీ కూడా చుట్టేసుకుందాము. 1 లీటర్ పాలు, అట్లానే కొబ్బరి ఒక 2 కాయల వరకు తీసుకుంటే ఒక 10-15 లడ్డూల వరకు అవుతాయండి. నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నా కాబట్టి ఇలా 6 వరకు అయ్యాయి. మా వాళ్ళు చుడుతుండగానే తినేస్తూ ఉన్నారు. చాలా టేస్ట్ అయితే ఉందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోయిందండి.